హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. Welcome to our channel. నా పేరు వెంకటేష్, మీరు చూస్తున్నారు A P schemes YouTube channel. So ఇవాల్టి టాపిక్ ఏంటంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఆగస్టు ఫిఫ్టీన్త్న అయితే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణాన్ని అయితే కల్పించబోతున్నారు. అయితే ఈ యొక్క ఉచిత బస్సు ప్రయాణం అనేది ఏ ఏ బస్సుల్లో కల్పించబోతున్నారు, అలానే ఒక జిల్లా నుంచి ఒక జిల్లాకు మాత్రమే పరిమితినా, లేకపోతే రాష్ట్రమంతా కూడా మీరు ఫ్రీగా తిరగవచ్చా, సో ఇలాంటి వివరాలన్నీ కూడా నేను మీకు చెప్తాను. అలానే ఏ కార్డు మస్ట్ అండ్ షుడ్గా అయితే పెట్టున్నారు, సో ఇలాంటి వివరాలన్నీ కూడా తెలుసుకుందాం. సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో స్త్రీ శక్తి అనే పేరు మీద అయితే ఈ యొక్క ఉచిత బస్సు ప్రయాణాన్ని అయితే ఏపీ ప్రభుత్వం అయితే మహిళలకైతే కల్పించబోతుంది అనమాట. సో దీనికి సంబంధించిన వివరాలు ఎలా ఉన్నాయనేది తెలుసుకుందామండి. సో వీడియోని తప్పకుండా లైక్ చేయండి, ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఇన్ఫర్మేషన్ని షేర్ చేయండి. సో ఇలాంటి అప్డేట్స్ కొరకు, అంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి అప్డేట్స్ కొరకు ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన గంట సింబల్ ఉంటుంది, దాని మీద క్లిక్ చేసి ఆల్ నోటిఫికేషన్తో ఆన్లో పెట్టుకోండి. లేట్ చేయకుండా డైరెక్ట్గా టాపిక్లో కనుక వచ్చినట్లయితే ఒకసారి స్క్రీన్ మీద అయితే నేను మీకు ఒక పీడిఎఫ్ అనేది చూపిస్తాను, చూడవచ్చు. సో ఇందులో క్లియర్గా అయితే చెప్పానండి. సో ఈ యొక్క ఏపీ ఫ్రీ బస్ స్కీమ్కి సంబంధించినటువంటి వివరాలు ఏ విధంగా ఉన్నాయనేది. సో ముందుగా ప్రారంభ తేదీ కనుక చూసుకున్నట్లయితే ఆగస్టు పదహైదో తేదీనైతే సో మహిళలకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క ఉచిత బస్సు ప్రయాణం అనేది కల్పించబోతున్నారు ఆర్టీసీ నుంచి. అయితే ఈ యొక్క ఆగస్టులో ఈ యొక్క పథకం ద్వారా, అంటే స్త్రీ శక్తి అనే పేరుతో అయితే ఈ పథకం ద్వారా అయితే సో మహిళలకైతే ఈ యొక్క ఉచిత బస్సు ప్రయాణాన్ని అయితే కల్పించబోతున్నట్లు తెలుస్తుంది అనమాట. సో ఒకసారి ఇక్కడ మనం క్లియర్గా అయితే చూసుకోవచ్చు, జీరో ఫర్ టికెట్ అనే ప్రింట్ కూడా రావడం జరుగుతుందండి. మీరు thumbnail అయితే చూసుంటారనమాట. ఆ టికెట్ ఏ విధంగా ఉంటుంది అంటే ఫస్ట్ టికెట్ వాల్యూ ఉంటుంది, దాని కిందనే ప్రభుత్వ సబ్సిడీ అనేది ఉంటుంది, అది ఫుల్గా అయితే కవర్ చేయడం జరుగుతుంది. అలానే మీకు టికెట్ వాల్యూ అనేది జీరో చూపిస్తుంది అనమాట. సో ఈ విధంగా టికెట్స్ కూడా ఉంటాయని చెప్పి ఒక డెమో అయితే చూపించింది అనమాట. సో దాన్ని నేను thumbnail అయితే మెన్షన్ చేశాను. నెక్స్ట్ వచ్చేసి సో ఎవరికి వర్తిస్తుంది, ఇక్కడ మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా, ఓకేనా. సో మహిళలు అయితే చాలు, సో వారందరికీ కూడా ఈ యొక్క ఉచిత బస్సు ప్రయాణం అనేది కల్పించబోతుంది. వీరితో పాటు ట్రాన్స్జెండర్లకు కూడా ఉచిత బస్సు ప్రయాణం అనేది కల్పించబోతుంది అనమాట ఏపీ ప్రభుత్వము. సో అలానే ముఖ్యంగా మీరు తెలుసుకోవాల్సింది ఏ ఏ బస్సుల్లో ఉచితం, ఓకేనా. సో ఇది కంపల్సరీగా తెలుసుకోవాలి. అన్ని బస్సుల్లో అయితే ఉచిత బస్సు ప్రయాణాన్ని అయితే కొనసాగించడం లేదనమాట. కొన్ని రకాల బస్సులలో మాత్రమే, ఓకేనా, కొన్ని రకాల బస్సులలో మాత్రమే ఇక్కడ మనకు క్లియర్గా అయితే చెప్పారనమాట. అవి వచ్చేసి Palle Velugu, ultra Palle Velugu, express, city ordinary, metro express ఇలాంటి వాటిల్లో మాత్రమే ఆర్టీసీ బస్సుల్లో మహిళలు ఉచితంగా అయితే ప్రయాణించగలరు. ఇక లగ్జరీ బస్సులు, సూపర్ డీలక్స్లు వీటిల్లో మాత్రము ఈ యొక్క ఉచిత బస్సు ప్రయాణం అనేది ఉండదన్నమాట. కేవలం ఎక్స్ప్రెస్కి అయితే ఇచ్చారనమాట. సో కాబట్టి మీరు ఎక్కడికైనా వెళ్ళాలనుకుంటే ఉచితంగా అయితే ప్రయాణించవచ్చు ఆగస్టు ఫిఫ్టీన్త్ నుంచి. ఓకేనా? ఫిఫ్టీన్త్ రోజునైతే ఈ యొక్క పథకం అనేది లాంఛనంగా అయితే ప్రారంభించబోతున్నారు సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఓకేనా? సో అదేవిధంగా ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ప్రయాణం ఎంతవరకు, సో దీని మీద ఇంకా అప్డేట్ అయితే రాలేదండి. ప్రస్తుతానికైతే రాష్ట్ర వ్యాప్తంగా అని చెప్తున్నారనమాట. అలానే కొంతమంది వార్తలు ఏ విధంగా ఉన్నాయంటే కేవలం ఒక జిల్లా పరిధి మాత్రమే అని అంటున్నారనమాట. సో దీని మీద ఇంకా క్లారిటీ అనేది రాలేదు. సో కాబట్టి ఈ సమాచారం మీద మనకు పెద్దగా ఐడియా లేదండి. సో ఒకవేళ రాష్ట్రమంతటా ఓకే, ఒకవేళ రాష్ట్రమంతటా కాకుండా ఏ జిల్లా వాళ్ళు ఆ జిల్లా వరకే పరిమితి అని పెట్టినట్లయితే కొంచెం లిమిటేషన్స్ అనేటివి ఇవి బాగుంటాయి అన్నమాట. ఎందుకంటే రాష్ట్రమంతటా అంటే ఇక్కడ మహిళలు, ఇప్పుడు మనం పొరుగు రాష్ట్రాలు అయితే చూస్తున్నాం, తెలంగాణలో గందరగోళమైనటువంటి పరిస్థితి, కొట్టుకున్నారు కూడా స్టార్టింగ్లో. సో ఈ విధంగా అయితే జరుగుతుంది. సో కాబట్టి జిల్లా వాళ్ళకి జిల్లా పరిమితి అని పెట్టినట్లయితే బాగుంటుంది అనమాట. సో దీని మీద ఇంకా అప్డేట్ రాలేదు, ఒకవేళ వస్తే సమాచారం అనేది తెలియజేస్తాం. ప్రస్తుతానికి మాత్రం రాష్ట్ర వ్యాప్తంగా అని చెప్పి సమాచారం అనమాట. నెక్స్ట్ వచ్చేసి మీరు మహిళలు అని గుర్తింపు పొందించుకునే దానికి ఏదైనా డాక్యుమెంట్ కంపల్సరీగా ఉండాలి కదా. ఇందులో మస్ట్ అండ్ షుడ్గా ఆధార్ కార్డు ఉన్నా ఓకే, ఓటర్ ఐడి ఉన్నా ఓకే, పాన్ కార్డు ఉన్నా ఓకే, డ్రైవింగ్ లైసెన్స్ ఉన్నా ఓకే. సో ఈ నాలుగు కార్డులలో మీ దగ్గర ఏదో ఒక కార్డు ఉంటే చాలు. సో అందరి దగ్గర ఆధార్ కార్డులు ఉంటాయి కాబట్టి సో ఆధార్ కార్డు అనేది మస్ట్ అండ్ should మీరు క్యారీ చేయాలన్నమాట. ఆ కార్డు చూపిస్తే మీకు ఫ్రీగా టికెట్ అనేది రావడం జరుగుతుంది. ఓకేనా? సో మహిళలకు మాత్రమే ఈ యొక్క పథకం అనేది వర్తించనుందన్నమాట. స్త్రీ శక్తి అనే పేరుతో అయితే ప్రభుత్వం అయితే అందించబోతున్నట్లు సమాచారము. ఏపీఎస్ఆర్టీసీ ద్వారా అయితే ఈ పథకాన్ని అయితే సో అమల్లోకి అయితే తీసుకురాబోతుంది ఏపీ ప్రభుత్వం. సో ఇదన్నమాట ఫైనల్గా ఇన్ఫర్మేషన్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు ఆర్టీసీ బస్సులలో ఉచిత బస్సు ప్రయాణానికి సంబంధించి ఆగస్టు ఫిఫ్టీన్త్న స్త్రీ శక్తి అనే పేరుతో అయితే ఈ పథకం అయితే ప్రజల్లోకి అయితే రావడం జరుగుతుందని చాలా క్లియర్గా అయితే తెలుస్తుంది. మీకు ఇంకా ఏమైనా ప్రభుత్వ పథకాలకు సంబంధించిన సమాచారాలు తెలుసుకోవాలి అనుకుంటే ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా ఫాలో అవుతుంది. అలానే మీకు ఒక చిన్న ఇన్ఫర్మేషన్ ఫ్రెండ్స్, డిస్క్రిప్షన్లో టెలిగ్రామ్ ఛానల్ యొక్క లింక్ అనేది ఇచ్చున్నాను. ఈ టెలిగ్రామ్ ఛానల్లో ఎందుకు జాయిన్ అవ్వమని చెప్తున్నానంటే, ఏదైనా సమాచారం వెంటనే వచ్చినప్పుడు నేను తెలియజేయాలనుకుంటే ఏదైనా మెసేజ్ రూపంలో టెలిగ్రామ్ ఛానల్లో ఫార్వర్డ్ చేస్తాను అనమాట. ఒకసారి మీరు క్లియర్గా అయితే చూడండి, టెలిగ్రామ్ ఛానల్ యొక్క లింక్ డిస్క్రిప్షన్లో అయితే ఉంది, దాన్ని క్లిక్ చేయండి. సో టెలిగ్రామ్ ఛానల్లోకి మీరు వెళ్తారు, వెళ్ళి అక్కడ సమాచారం ఒకసారి గ్యాదర్ చేయండి. ఉన్నటువంటి మెసేజ్లన్నీ కూడా మీకు యూస్ఫుల్ అయ్యే విధంగా ప్రభుత్వ పథకాల మీదే సమాచారం అనేది ఉంటుంది. ఎక్స్ట్రా ఏమీ కూడా అందులో ఉండదన్నమాట. ఓన్లీ ఏపీ స్కీమ్స్కి సంబంధించి క్లియర్గా ఇన్ఫర్మేషన్స్ అనేవి అప్డేట్ చేస్తూ ఉన్నాను. సో ఆ టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ అవ్వండి. ఓకేనా? సో మీ నుంచి నేను హెల్ప్ అనేది ఇదే కోరుకుంటున్నాను. అలానే ఈ వీడియోకి లైక్ చేయడం ద్వారా ఈ సమాచారం నలుగురికి ఉపయోగపడుతుంది అనుకుంటే తప్పకుండా లైక్ చేయండి. అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా అయితే ఫాలో అవుతున్నాండి. మరొక ఇంపార్టెంట్ వీడియోతో మీ ముందుకైతే వస్తాను. చాలా అప్డేట్స్ అయితే ఉన్నాయి, వన్ బై వన్గా క్లియర్గా అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ వస్తాను అనమాట. మీరిచ్చే సపోర్ట్తోనే నేను ముందుకైతే కొనసాగుతాను. మరిన్ని ప్రభుత్వ పథకాల అప్డేట్స్తో మీ ముందుకైతే వస్తాను. Thank you for watching.